ఇప్పుడు ప్రజెంట్ ఏపీలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఉన్నారు.
అవును.
సో ఆయన తీసేసి nara lokesh డిప్యూటీ సీఎం చేయాలని చాలా మంది అంటున్నారు. సో ఈ డెసిషన్ కరెక్టా రాంగా?
ఎవరు వస్తే ఏం చేస్తున్నారు అన్న? ప్రజెంట్ ఏం చేస్తున్నారు అది చెప్పండి అన్న. ఎవరు వస్తే ఏమి? పవన్ కళ్యాణ్ వచ్చారు, ఏం చేశాడు?
ఏం చేయలేదా?
మాటలు చెప్పాడు. ఏని ఇంతమంది అమ్మాయిలు రేపు చేశారు జగన్ ఐఎంఈలో ఉన్నప్పుడు జరిగినాయి కదా. మరి ఆయన వచ్చినప్పుడు కూడా జరిగినాయి. ఇంకా చిన్న పిల్లలు 3 ఏళ్ళు 4 ఏళ్ళు ఉన్న పిల్లలను రేప్ చేశాడు. ఏం చేశాడు? ఏం చేయలేదు కదా. ఇంకా లోకేష్ వస్తే ఇంకా అది కూడా జరగదు. ఇంకేం చేయాలా?
ఓకే, అంటే ఇక్కడ ఉద్యోగాలు కానీ డెవలప్మెంట్ కానీ రోడ్లు వేయించడం కానీ ఇదంతా ఏం చేయలేదంటారా?
అన్న అన్న కరెక్ట్. రోడ్ అంటాను. ఇక్కడ రోడ్ నేను చూపిస్తారా అన్న? ఇప్పుడు కూడా మా ఊరికి వెళ్ళే దారిలో గుంతలు ఎట్టున్నాయంటే అట్టున్నాయి. ఏ వన్ గా దరిద్రంగా ఉన్నాయి. లుచ్చ. అప్పుడన్నా మేలు, జగన్ ఉన్నప్పుడు అంత ఇంత నీట్ గా ఉన్నాయి. ఇప్పుడు అంతకన్నా దరిద్రంగా గుంతలు ఉన్నాయి.
అంటే ఈ రోడ్లన్నీ అప్పటి నుంచి కంటిన్యూ అయినాయే కదా.
ఆ కంటిన్యూ అయినా చేస్తానన్నాడు కదన్నా, ఎందుకు వేస్తా అన్నాడు కదా మాటల.
అదే ఇప్పుడు వచ్చి ఇంకా సంవత్సరం కూడా కాలేదు, మెల్లిమెల్లిగా చేసుకుంటూ వస్తారు. ఇప్పుడు ఆల్రెడీ మొన్న రీసెంట్ గా చూసాం, ఎక్కడో గిరిజన ప్రాంతాల్లో మారుమూల ప్రాంతాల్లో వెళ్ళి కూడా స్వయంగా ఆయన చేయడం జరిగింది.
అవును, ఓకే ఓకే,
మెల్లిగా చేస్తారు కదా.
అవును. సరే మరి జగనన్న ఎలక్షన్స్కి వచ్చేదానికి 2 years corona వచ్చేసింది అవునా? మూడో సంవత్సరం నుంచి పథకాలు ఎన్ని చెప్పాడు అన్ని ఏకదం మొగాన్ని మాదిరి పెట్టాడు. మరి అప్పుడు బడ్జెట్ గురించి ఆలోచించలేదు, ఇప్పుడు బడ్జెట్ అంటున్నాడు. ఏం బడ్జెట్? హామీలు ఇచ్చేప్పుడు బడ్జెట్ గురించి తెలియదా? ఆ ఏమన్నాడు? బస్సు ఫ్రీ అన్నాడు. ఎక్కడ ఏది బస్సు ఫీజులు కనబడలే.
ఓకే. అది ఖాళీ కదా.
ఇంటికి 3 గ్యాసులు ఇస్తా అన్నాడు. ఎక్కడ? పరిచి ఆరు పచ్చుకు 5-5 వేలు 10,000 ఇస్తా అన్నాడు. ఏది ఎక్కడ నా ఒక చూపానా? ఆయన చెప్పిన పని చేశాడని చూపేమన్నా నేను ఒప్పుకుంటా.
ఓకే, అంటే మొత్తానికి చెప్పిన ఏవి చేయలేదంటారు.
చేయలేదన్న. ఎక్కడ నీకు కనపడుతుంటే నేను చెప్తా, కనపడాలే కదా. ఉద్యోగాలు ఏంది, ఏదో హామీ ఇచ్చాడు ఉద్యోగాలు సంవత్సరం క్యాలెండర్ వదులుతాను. ఎక్కడ ఉద్యోగాలు ఎక్కడ వచ్చాయి?
Job calendar.
ఎవరైనా జాబ్ నేను ఎందుకన్నా హైదరాబాద్ వచ్చి నేను వేరే పని చేసుకోవాల్సి వస్తుంది. ఆంధ్ర కదా నాది, మరి డిగ్రీ అయిపోయింది నాది. బయటికి ఆంధ్ర హైదరాబాద్ వచ్చి పని చేసుకోవాల్సిన కర్మ నాకేమి
సరే, ఇప్పుడు ఏం కావాలని కోరుకుంటున్నావు అది చెప్పు.
అన్నా? నాకేమదన్నా, ఆయన చెప్పిన హామీలు నిలబెట్టుకోమనండి. జాబ్ క్యాలెండర్ ఇచ్చా అన్నాడు కదా, ఇవ్వమన్నాడు.
ఇచ్చిన హామీ నిలబెట్టుకోమంటారు.
ఇచ్చి నిలబెట్టమన్నాను. ఛాలెంజ్ ఇస్తున్నా లోకేష్ గారు, ఎవరైనా సరే ఛాలెంజ్ ఇస్తున్నా, జగన్మోహన్ రెడ్డిని మించి పరిపాలన ఎవరైనా చూపేమన్నా ఒప్పుకుంటా
ఓకే. అంటే ఇక్కడ నువ్వు ఈ పార్టీని తక్కువ చేసి మాట్లాడుతున్నావా లేకపోతే జగన్ పొగిడి మాట్లాడుతున్నావా?
అన్న. పార్టీ తక్కువ చేయలేదన్న, నీకు హామీలు ఇచ్చినట్టు ఇచ్చినట్టు ఏకదం నిలబెట్టాడన్నా. నీకు 2 సంవత్సరాలు కరోనా వచ్చిందన్నా,
సరే, ఇప్పుడు నువ్వు డిగ్రీ అయిపోయింది, ఇక్కడికి వచ్చినా ఎందుకు వచ్చినా అంటున్నావు కదా, నిమిషం ఇక్కడికి వచ్చా అంటున్నావు కదా, మరి గత ప్రభుత్వ పరిపాలన కూడా మీకు ఎందుకు రాలేదంటారు మరి?
నేను పని చేసుకుంటున్నాను అన్న ఇప్పుడు. గత నీకు హామీలు ఇచ్చాడు, నీకు హామీలలో జాబులు ఇచ్చాడు, ఎందుకు ఇలా చెప్పు? ఎక్కడ ఇలా చెప్పు?
మీరు ఇప్పుడు మాట్లాడుతున్నారు కదా, నేను ఎందుకు వచ్చినా అని.
ఉండు అన్న, నువ్వు అన్నావు కదా జాబులు ఇవ్వలేదు అంటున్నావు. నీ క్వారంటైన్ ఇవి పెట్టాడు కదా, క్వారంటైన్ అవన్నీ పెట్టాడు కదా, ఎక్కడ జాబులు ఎందుకు ఇవ్వలేదు? 1.5 లక్ష పైన ఇచ్చాడు కదా జాబులు.
అంటే ఇప్పుడు నేను ఎందుకు వచ్చినా నువ్వు అంటున్నావు కదా.
అది కూడా మళ్ళా తీసేస్తానని చెప్పి, వాళ్ళు ఉండకపోతే నష్టపోతాడని చెప్పి మళ్ళా వాళ్ళని పెట్టి వాళ్ళని తీసేసి మళ్ళా జాబులు ఇస్తున్నాడు. అదే అన్న న్యాయం అన్న? అంటే అప్పుడు చేసిన దిశ చట్టం ఎందుకు తీసేశాడు? దిశ చట్టం ఎందుకు తీసేశాడన్న? ప్రతి ఒక్కరికి ఉపయోగపడే చట్టం అది ఎందుకు తీసేశాడు చెప్పమన్నా? ఈ క్వశ్చన్లకు సమాధానం ఇస్తే నేను గుండు కొట్టించుకొని తిరుగుతా.
ఓకే, సో ఇప్పుడు ప్రజెంట్ మీ హామీ అంటే మీ డిమాండ్స్ ఏంటి అది చెప్పండి.
నా డిమాండ్ ఏంటో ఆయన చెప్పిన మాటలు నిలబెట్టుకోమనండి. జాబ్ క్యాలెండర్ ఇస్తున్నాడు, జాబ్ నిరుద్యోగులను ఉద్యోగాలను చేయమనండి. ఏవైతే చెప్పాడో అవన్నీ చేయమన్నా ఒప్పుకుంటా. మగవాడు.
ఓకే,
ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో పవన్ కళ్యాణ్కి అర్హత ఉందా సీఎం అర్హత లేకపోతే లోకేష్?
అడగండి.
ఎవరికి లేదన్నా, ఎవరికి లేదు. నువ్వు నేను చెప్తే మౌనం మాదిరి చెప్తా, ఒకటే మాటే. దమ్ము అంటే మామూలు ఇచ్చాడు, ప్రజల పక్క ఉండాలి, చేసి చూపేమనండి, మళ్ళా మాట్లాడండి.